హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో మనం మోస్ట్ హెల్దీ AkukuraLaCurry టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ కర్రీ రైస్తో మిక్స్ చేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ దీనికి కాంబినేషన్గా మీరు ఫ్రైడ్ కర్రీస్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. కూరలు కలిపి MixedLeafyVegetableCurry prepare చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ akukura Curry అయితే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి. ఇప్పుడైతే ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం. ఈ డిష్ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక 3 కట్టల చుక్కకూరని నీట్గా శుభ్రం చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అందులోనే 2 కట్టల మెంతికూరను కూడా రెడీ చేసుకోండి. 2 కట్టల మెంతికూర కన్నా ఎక్కువ యాడ్ చేసుకున్నట్టయితే మనకి కర్రీ టేస్ట్ అనేది చేతి వచ్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అందులోనే ఒక హాఫ్ కట్ట kothimeeraను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. తాలింపు వేయక ముందుగానే మనం చుక్కుకూరని మెంతికూరని కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీకి 1-2 టమాటాలు తీసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే పులుపు మనకి చుక్కకూర నుంచి వచ్చేస్తుంది. జస్ట్ మెంతికూరలో చేదును బ్యాలెన్స్ చేయడానికి మనం టమాటా యూజ్ చేస్తున్నాము. ఫస్ట్ కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ తాలింపుకి మనం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వాడామండి. తాలింపు ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత క్రష్ చేసుకున్న ఒక కంప్లీట్ వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి ఫ్రై అవుతున్నప్పుడు ఒక చిటికెడు ఉప్పుని అందులో యాడ్ చేసుకోండి. వెల్లుల్లి పింకిష్ షేడ్ వచ్చిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, 2 మినిట్స్ తర్వాత స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ రెడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్న మెంతికూరని అందులో యాడ్ చేసుకోండి. మెంతికూర యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో మెంతికూరని మిక్స్ చేసుకోవాలి. మెంతికూరలో కొద్దిగా పచ్చిదనం పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. టమాటా ఉడుకుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఈ కర్రీకి తగినంత సాల్ట్, అలానే ఫుల్ స్పూన్ కారం. ఇదే స్టేజ్లో కట్ చేసుకున్న 2-3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. టమాటా ఒక 50% ఉడికిన తర్వాత ఇందాక కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పాయింట్ అందరికీ తెలిసిందేనండి, చుక్కకూర ఉడకడానికి మనకి పెద్దగా టైం ఏం పట్టదు. ఒక 2-3 మినిట్స్లో మనకి చుక్కకూర ఉడికిపోతుంది. ఏ ఆకుకూరైనా మనకి ప్రీ ప్రాసెసింగే ఎక్కువ టైం పడుతుందండి, వండడానికి తక్కువ టైమే పడుతుంది. వంట స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను ఈ పాయింట్స్.
అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం చుక్కకూరని కానీ లేదా టమాటో కానీ ఎప్పుడూ అల్యూమినియం వెజల్స్లో వండకూడదండి. ఇవన్నీ పులుపు ఐటమ్స్ కదా, సో మొత్తం ఐటమ్ అంతా పాడైపోతుంది. లేదు అల్యూమినియం వెజల్సే ఉన్నాయి మాకు కుక్ చేసుకోవడానికి అన్నట్టయితే అందులోనే వండి వెంటనే సెపరేట్ చేసేసేయాలి, లేదంటే డిష్ మొత్తం టేస్ట్ పాడైపోతుంది. జస్ట్ 3 to 4 మినిట్స్కి మన chukkakura అంతా ఉడికిపోయిందండి. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు kothimeeraను యాడ్ చేసుకొని kothimeeraను మిక్స్ చేసేసుకోవాలి. అండ్ kothimeeraను మిక్స్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్న మిక్స్డ్ akukura curry అయితే రైస్తో చాలా బాగుంటుందండి కలుపుకుంటే. దీనికి కాంబినేషన్గా ఫ్రైడ్ కర్రీస్ ఏదైనా యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టైల్లో మీరు కూడా mixed leafy vegetable curry prepare చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.